హలో అండి, welcome back to my channel. ఈరోజు కొంచెం చిన్న వీడియోనే చేద్దాం అనుకుంటున్నానండి. చూద్దాం ఎన్ని నిమిషాలు వస్తుందని. లాస్ట్ వీడియోలో ఏమంటే చైనీస్ సేవింగ్ మెథడ్ చెప్పాను కదా, అందులో టెన్ మినిట్సే వచ్చిందని చెప్పారు. వీడియో చెక్ చేస్తే బాగానే పోతూ ఉందండి. మీరు చెప్పింది అయితే నాకు తెలిసిందనమాట. చూస్తే అలా ఉంది. ఎందువల్ల ఇంతవరకు ఇలా జరిగిందే లేదండి. ఆ టెన్ మినిట్స్ తర్వాతే వీడియో అనేది సూపర్గా ఉంటుందండి. అక్కడ పోయి ఇలా అయిపోయింది. అడిగితే టెక్నికల్ ఇష్యూ అంటున్నారు కొంతమందిని అడిగితే. మరి ఏం ప్రాబ్లం అని నాకు తెలియలేదండి. సారీ అండి. నేను దాన్ని మీకు షార్ట్స్గా పెడతాను, చూడండి, సరేనా? చూసి సపోర్ట్ చేయండి. చాలా మంచిగా ఉంటుంది అక్కడ వీడియో, మనం ఎలా సేవింగ్స్ చేసుకోవచ్చు అవన్నీ ఉంటాయి, చూడండి. ఇప్పుడు ఈ వీడియో ఏమంటే ఇంట్లో ఉండే లేడీస్ ఎలా షార్ట్ కట్ మెథడ్లో మనీని సేవింగ్స్ చేసుకోవచ్చు ఈజీగా అని చెప్పబోతున్నాను నేను. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, హైప్ ఇవ్వండి, సరేనా? ఇప్పుడు మనం వీడియో చూద్దాము. ఎలా ఇంట్లో ఉండే వాళ్ళందరూ ఈజీగా చేసుకోవచ్చు అంటే, ఇంతకుముందు చూసారంటే పోపు డబ్బాల్లో పెట్టుకునేవాళ్ళు మన అమ్మమ్మ అమ్మ కాలంలో. అది సీక్రెట్ అనమాట, ఎవరికి తెలియదు. రోజు ఖర్చు పెట్టక ఏదన్నా చేంజ్ అవి దొరికితే అందులో పెట్టుకుంటారు. ఇది కిచెన్లోనే ఎక్కువగా సేవింగ్స్ చేస్తారండి లేడీస్. పాతకాలంలో కుండలు పెట్టుకొని ఉంటారు, కుండ మీద కుండ, అందులోనే బియ్యాలు పప్పులన్నీ అందులో అడుగున ఉండే కుండలో దాచిపెట్టుకుంటారు, ఎవరు చూడరు, తెలియదు. అప్పుడు అన్నీ పెద్దగా బ్యాంక్స్ అవి ఇవి ఉండేవి కాదు, ఇందులోనే సేవింగ్స్ చేసేవాళ్ళు. కాలం కొంచెం కొంచెం మారగా మారగా ఈ పోపు డబ్బాలు వచ్చినాయి కదా, ఇందులో పెట్టడం స్టార్ట్ చేశారు. లేకపోతే కిచెన్లో ఇంకెక్కడన్నా అలా పెట్టుకునేవాళ్ళు అనమాట. కొంతమంది జెంట్స్ ఏం చేస్తారంటే మన సేవింగ్స్ తెలుసుకున్నారనుకోండి, డబ్బులు ఇవ్వడం స్టాప్ చేస్తారు, పెద్దగా ఇవ్వరు. అదిగో ఉంది కదా నీ దగ్గర దాచిపెట్టావు కదా, వాటితో ఈరోజు ఖర్చుకు చూసుకో, ఈరోజు నా దగ్గర డబ్బులు లేవంటారు. ఉంటుంది కానీ డబ్బులు లేవంటారు. అందుకని సేవింగ్స్ అనేది ఒక సీక్రెట్ అండి, ఎవరికి తెలియకూడదు. మీ సేవింగ్స్ మీకు మాత్రమే తెలియాలి, దాచిపెట్టుకోండి. ఇంకా కొంతమంది జెంట్స్ ఏం చేస్తారంటే ఒక్కోసారి అమ్మ ఈరోజు డబ్బులు లేవు, నీ దగ్గర ఏమన్నా ఉంటే దాన్ని పెట్టి చూసుకో, ఏదన్నా ఉంటుంది కదా నువ్వు సేవింగ్స్ చేస్తావు కదా, తీసి అందులో ఇది చేసుకో అంటారు. ఈ ఆడవాళ్ళు ఏం చేస్తారు కొంతమంది, అయ్యయ్యో మన సేవింగ్స్ చూసి ఇలా ఖర్చు పెట్టిస్తున్నారని చెప్పి ఏడ్చుకుంటూ చేస్తారు. కొంతమంది లేదు తీయనే తీయరు, మొండిగా కూర్చుంటారు. నేనెందుకు ఇవ్వాలి, నేను ఐదు పది దాచిపెట్టుకుంది ఇంటి ఖర్చు, నీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా తీయట్లేదు కదా, ఇలా ఉందా నీ పని అని చెప్పేసి ఏదో రసమో పప్పో చేసి అక్కడ పడేస్తారు. ఇదేందమ్మా అంటే నా దగ్గర లేదండి, చెప్తే మీరు వినడం అందుకే ఎలా చేశాను. మరుసటి రోజు ఇవ్వలేదనుకోండి, అవే ఆ పాతవే పెట్టేస్తారు. మూడో రోజు అతనే తీసిస్తాడు, అయ్యయ్యో పెట్టరని. ఇంకొంతమంది చెబుతారు గ్రాసరీస్ ఉన్నాయి కదా, ఏమండి సేవింగ్ షార్ట్ కట్ అని ఇవన్నీ మాట్లాడుతున్నారని మీరు అనుకోవచ్చు.
వస్తానండి. ఏమంటే గ్రాసరీస్ అన్నీ కొనిచ్చాను కదా, ఇంకేంటి ఎప్పుడు చూసినా డబ్బులు ఇవ్వు అంటాం. అంటే గ్రాసరీస్కి వెజిటేబుల్స్కి ఏంటండి సంబంధం? గ్రాసరీస్తో ఎన్ని రోజులు ఏం పప్పులు ఉప్పులే కదా, అదే రోజు వండి పెట్టగలమా మనం? చెప్పినా అర్థం అవుతుంది కొంతమంది మగవాళ్ళకి, తప్పుగా తీసుకోకండి, చూశాను నేను అందుకే చెప్తున్నాను. గ్రాసరీస్కి వెజిటేబుల్స్, గ్రాసరీస్ ఉంటే చాలా, వెజిటేబుల్స్ అక్కర్లేదా? రోజు పప్పు మెదిపి పెడితే తినగలరా? ఇలా చేస్తూ ఉంటారండి విసిగిస్తూ. అందుకని సేవింగ్స్ అనేది మన సీక్రెట్ ఎవరికి తెలియకూడదు, తెలిస్తేనే కదా ఈ బాధలన్నీ, దానికి చెప్పొచ్చాను. ఇప్పుడేమి ఇలా చేసేవాళ్ళ ఇంకొంతమంది ఏం చేస్తారంటే, మీరు కూడా ఇలా హుండీ పెట్టుకోండి, నోట్లన్నీ విడిగా ఎక్కడన్నా పెట్టుకోండి. ఇప్పుడు హుండీలు వేసామనుకోండి, ఓపెన్ మెథడ్ ఉంది, ఆ ఓపెన్ మెథడ్లు వేస్తే చాలామంది తీసేస్తారు లేడీస్, వాళ్ళకి చేతులు ఆగవు, కొంతమంది పెట్టుకుంటారు. అందుకని అలా తీసేవాళ్ళు ఎక్కడన్నా బీరువాలను వేరే ఎక్కడన్నా మీ సీక్రెట్ ప్లేస్లో దాచిపెట్టుకోండి, నోట్లన్నీ ఒక డబ్బాలోనో బాక్స్లోనో వేసి పెట్టుకోండి. రోజు change one rupee two rupee ఇలా దొరికింది అనుకోండి, హుండీలు వేయండి. ఇది ఒక షార్ట్ కట్ మెథడే కదా, మనకు తెలియకుండా పోగైద్ది, చేంజ్ కూడా చాలా అయింది. అలానే హస్బెండ్స్కి ఒక హుండీ కొని పెట్టండి. ఏమండి రోజు పొద్దున్నెళ్ళి నైట్ వస్తున్నారు కదా, సాయంత్రం వస్తున్నారు, చేంజ్ ఉంటుంది, ఇందులో వేయండి, దేనికన్నా యూజ్ అయ్యిద్ది. నెలాఖరులో డబ్బులు లేవనుకోండి, ఇవి యూజ్ చేసుకోవచ్చు అంటే, అవన్నీ ఏమి లేవు నా దగ్గర, నేనన్నీ వేయను అంటారు. వాళ్ళకి కనిపించే కళ్ళ ముందు పెట్టండి. ఒక రోజు వెయ్యరు, రెండు రోజులు, మూడో రోజు సరే వేద్దాంలే ఉందిగా అని చెప్పి వేయడం స్టార్ట్ చేస్తారు తప్పకుండా. అప్పుడు మనకి నెలాఖరులో కొంతమంది ఎమర్జెన్సీ ఫండ్ అని యూజ్ చేయరు, ఈ డబ్బులు తీసి వాడుకోవచ్చు ఏమన్నా అవసరం వస్తే. పిల్లలకి అలానే అలవాటు చేయండి, సేవింగ్స్ చేయటం చిన్నప్పటి నుంచి అదొక మంచి అలవాటు, వాళ్ళకి తెలిసింది. ఇలా చిన్న చిన్నగా మనం సేవింగ్స్ చేయాలంటే ఏం చేయాలి ఏం చేయాలంటే మనం పొదుపు ఉండటం నేర్చుకోవాలి. సేవింగ్స్ అనేది ఎలా వస్తుంది? ఎవరైతే పొదుపు చేసి చిక్కనంగా వాడతారో వాళ్ళ దగ్గరే సేవింగ్స్ అనేది ఉంటుంది. మనం జాగ్రత్తగా వాడితేనే కదా మిగిలిన డబ్బులను సేవింగ్స్లో వేయగలం. అలా కాకుండా ఎలా పడితే అలా ఉంటే సేవింగ్స్ ఉంటుందా? అందుకని ఏం తినకుండా కాదు నేను చెప్పేది, పొదుపు జాగ్రత్త. పొదుపు అంటే ఏంటో తెలుసా? అవసరమైన వాటిని కొనుక్కొని వాటిని జాగ్రత్తగా ఖర్చు పెట్టడం. ఇలాంటి వాళ్ళ దగ్గర money మిగిలిద్ది. అవసరం లేకపోయినా కొన్ని కానీ ఎలా పడితే అలా కొని చేస్తే ఇంకా మీ దగ్గర money ఎలా మిగిలిద్ది? మిగలదు కదా. అప్పుడు సేవింగ్స్ ఉంటుందా? ఉండదు. ఇది ఒక షార్ట్ కట్ మెథడ్. ఎవరైతే పొదుపుగా అవసరమైన వాటికి కొనుక్కొని చేసుకుంటారో వాళ్ళకి తప్పకుండా ఎంతో కొంత money సేవ్ అవుతుందండి. అలానే ఈ షార్ట్ కట్ మెథడ్లో ఇంకేమొచ్చింది, మనం మనీని సేవ్ చేయాలంటే ప్రతిదీ వెళ్ళి కొట్ల మీద షాపుల మీద పడి కూరగాయలు తెచ్చుకోవడం ఇవన్నీ చేయకండి. చాలామందికి చూసారంటే బోల్డ్ ప్లేస్ ఉంటుంది, ఇందులో కూరగాయల చెట్లు వేసుకోండి, వెజిటేబుల్స్. ఇప్పుడు ఎక్కువ స్థలంలో ఏమైనా కుండీల్లో కూడా పెంచుతున్నారు, చిన్న చిన్న చెట్లకే వస్తున్నాయి. వంకాయలు వేసుకున్నారనుకోండి, ఒక త్రీ ఇయర్స్ వరకు ఆ చెట్టు చనిపోదు, బాగా కాయలు కాస్తాయి. బెండకాయలు సరేనా, పచ్చిమిరపకాయలు, టొమాటోలు, దోస తీగను అల్లించవచ్చు, చిక్కుళ్ళు, బీరకాయలు ఇవన్నీ అల్లించవచ్చు.
వీటన్నిటికీ కూరగాయలు వస్తాయి. తర్వాత ఒకళ్ళైతే ఒక ఐదు ఆరు మునగ చెట్లు పెట్టుకున్నారండి. ఇంకొకళ్ళైతే ఒక ఇరవై వరకు వాళ్ళకి పెద్ద స్థలం ఉంది వెనక వైపు, ఆ పది నుంచి ఇరవై వరకు పెట్టుకున్నారండి. పెట్టుకొని వీళ్ళు ఎందుకు ఇన్ని మునగ చెట్లు పెట్టుకున్నారని చూస్తే మునక్కాయలు బాగా బండిలు బండిలుగా కట్టేసి మార్కెట్కి పంపిస్తున్నారు. ఈ ఐదారు చెట్లు పెట్టుకున్న వాళ్ళు పక్కన ఉన్న షాప్స్లో ఇస్తున్నారు. ఐదారు చెట్లు ఉంటే ఎన్ని మునక్కాయలు కాస్తుంది? ఒక చెట్టుకే బోల్డ్ కాసిద్ది, మునక్కాయలు కాస్తుంది. తర్వాత మునగాకుని వండుకుంటారు, డబ్బులు సంపాదిస్తున్నారు. కూరగాయలు ఎక్కువగా పండించుకున్నాం అనుకోండి, ఇరుగు పొరుగు వాళ్ళకి కూడా సేల్స్ చేసుకోవచ్చు, మనం వండుకోవచ్చు అనమాట. అలానే ఆకుకూరలు వేసుకోవచ్చు. కొంతమంది ఇక్కడ ఈ టిప్స్ని ఫాలో చేసి వాళ్ళు ఇక్కడ కోసుకొని వండుకుంటున్నారు, అలానే సేల్స్ చేస్తున్నారు. దీనివలన వచ్చే ఇన్కమ్ని వాళ్ళు సేవింగ్స్లో వేసుకుంటున్నారు. ఈ మునక్కాయ చెట్టు పెట్టుకున్న వాళ్ళు బాగా సేల్స్ చేస్తున్నారండి. కాయలు కాసే టైంలో ఒక చెట్టుకు చాలా కాయలు అంటే ఐదారు చెట్లకు ఎన్ని కాయలు కాస్తాయి? వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళకున్న స్థలంలో వెనక మూడు చెట్లు, ముందు ముందు రెండు చెట్లు పెట్టుకున్నారు. పెట్టుకొని చెట్లు అంటే కాయలు తొంగుతుంటే పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు అడుగుతారు, ఏమన్నా ఇస్తారా అని. వాళ్ళకి అమ్ముతున్నారు, వెనకున్న చెట్లు షాప్స్లో వేస్తున్నారు. ఎన్ని డబ్బులు చూడండి. ఇది ఆలోచించాలన్నమాట. స్థలం లేని వాళ్ళు కూడా కుండీల్లో, తొట్లు వాటిల్లో పెట్టి ఇది చేస్తున్నారు. అలానే ఇంకొకళ్ళు వచ్చేసి పువ్వులండి, విరజాజి చెట్లు ఎక్కువ పెట్టుకున్నారు, కనకాంబరాలు, రోస్ ఇవన్నీ పెట్టుకున్నారు దండిగా. పెట్టుకొని వాటిలో వచ్చేవి అన్ని పూలు ఏం చేసుకుంటారు వీళ్ళు, సేల్స్ చేస్తున్నారు. ఇరుగు పొరుగు వాళ్ళకి వాళ్ళకి వచ్చి కొనుక్కుంటున్నారు అందరు. బయట ఎక్కువ డబ్బులు, వీళ్ళైతే కొంచెం తక్కువకి ఇస్తారు, ఫ్రెష్గా ఉంటుందని చెప్పి కొనుక్కుంటున్నారు. అలానే వెజిటేబుల్స్ వచ్చి వీళ్ళు ఇంట్లోనే పండించడం వలన ఆర్గానిక్ కదండి, ఎలాంటి మెడిసిన్ మందులు యూజ్ చేయరు, బాగా ఫ్రెష్గా ఉంటాయి. ఇలా అందరు కొనుక్కుంటున్నారు. మనం ఎందుకు చేయకూడదు? చేసి ఈ మెథడ్లో మనం ఎందుకు డబ్బులు సంపాదించకూడదు? ఒకసారి ఆలోచించండి. అన్ని షాప్స్ మీద, హోటల్స్ మీద పడి తినడం, కొనుక్కోవడం ఇది చేయకుండా మనం ఎందులోనే ఇప్పుడు యూట్యూబ్లో అన్ని విషయాలు అన్ని వంటలు చెప్తున్నారు. మనమే ఇంట్లో చేసుకుంటే మనకు తక్కువ డబ్బుల్లో అవుతుంది, బాగా ఎక్కువగా తినొచ్చు, ఇంటిల్లి బాగా తినొచ్చు. అదే హోటల్కి వెళ్ళామనుకోండి చాలా money వేస్ట్ అవుతుంది. ఇలాంటి పద్ధతులు యూజ్ చేయడం వల్ల మనకి చాలా money సేవ్ అయ్యిద్ది. ఎప్పుడన్నా హోటల్కి వెళ్ళొచ్చు, ఇదే పనిగా పెట్టుకోవచ్చా? అందుకని పిల్లలకి ఇంట్లోనే మనం చేసేయడం వల్ల దానివల్ల కూడా చాలా money సేవ్ అవుతుందండి. ఇలాంటి మెథడ్ని యూజ్ చేసి మీరు బుద్ధిశాలితనంగా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఫ్రీ టైంలో చెట్లు పెంచండి, కూరగాయలు అవన్నీ పండించండి. మంచిగా పప్పాయ వేసుకోవచ్చు మనం, ఫ్రూట్స్ జామకాయలు చెట్టు పెట్టుకో, జామ చెట్టు, నిమ్మ చెట్టుకు నిమ్మకాయలు బాగా కాస్తాయి, మామిడి చెట్టు సీజన్లోనే కాసిద్ది. ఇవన్నీ మనం ఎందుకని పెట్టుకోకూడదు? దానిమ్మ ఇవన్నీ పండుతాయండి. స్థలం ఉంటే తప్పకుండా ట్రై చేయండి, లేకపోతే టెర్రస్లో కూడా మనం చేసుకోవచ్చు ఇలా గార్డెనింగ్ కదా. ఇప్పుడు అన్నీ చూపిస్తున్నారు కదా ఎలా చేసుకో. తప్పకుండా ట్రై చేసి దీని ద్వారా మనీని సంపాదించి సేవింగ్స్ చేసుకోండి. మనం ఏం ఉద్యోగాలకు వెళ్ళక్కర్లా, కొంచెం మనం బుద్ధిని యూజ్ చేసినట్లయితే వంటలు అయిపోయి పిల్లలందరూ స్కూల్కో కాలేజ్కి వెళ్ళిన తర్వాత, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఏం పని ఉంటుంది? కూర్చొని ఫోన్నే చూస్తూ కూర్చోక, టీవీ చూస్తూ కూర్చోక, ఈ టైంను మనం మంచిగా ఉపయోగించుకున్నట్లయితే ఎంత మనీని సేవ్ చేయొచ్చు చూడండి. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందొచ్చు. సరేనా? ఇదే మీకు నేను కొన్ని ఐడియాస్ ఇస్తున్నాను, ఎలా షార్ట్కట్లో మనం money సంపాదించవచ్చు, సేవింగ్స్ చేసుకోవచ్చు అని. సరేనండి, నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.